కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట రోడ్, కా.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. శ్రీ శేషసాయి మందిరంలో కళ్యాణి వేదిక శంకుస్థాపన. బోగోలు మండలం కొండబిట్రగుంట సమీప ద్వారకా నగర్ శ్రీ షిరిడి శేషసాయి బాబా మందిర ప్రాంగణంలో కళ్యాణ మండపం సాయి భక్తులచే శంకుస్థాపన మహోత్సవం జరిగింది.
పూరి చెన్నై.
సమర్పయామి, నమస్కరోమి. నమస్కారం చేసుకున్నాం మేము. ఓం రాజాధిరాజ ప్రసహసాహిని నమో నైవే శ్రీకమకమేశ్వరం వైశ్రవణో దదాతు కుబేరాయ విశ్రవణాయ మహారాజాయ నమః. శ్రీ మహాగణాధిపతి వేద సువర్ణ పాపాత్మ ప్రాయమం కృపయా దేవశ్రవణాధిపతి సన్నాస్తి తమేవ రక్ష రక్ష అక్షత తీసుకునేసి ఆత్మముష నమస్కారం సమర్పయామి. ఆత్మ నమస్కారం సమర్పయామి. ఈ పువ్వుల్లో తలా ఒకటి శ్రీ మహాగణాధిపతి. ఓం సహస్రశీర్షాపురుషః సహస్రాక్ష సహస్రపాద్ భూమిం తద్దిశాంగులం పురుష ఏవేదం
కనిపెట్ల, గుంట కనిపెట్ల, గుంట కనిపెట్ల.
ఈరోజు బోగోలు మండలం కొండబిట్రగుంట సమీప ద్వారకా నగర శ్రీ షిరిడి శేషసాయిబాబా మందిరంలో మందిర ప్రాంగణంలో శ్రీ శేషసాయి కృష్ణ కళ్యాణ మండపాన్ని శంకుస్థాపన మహోత్సవ కార్యక్రమం జరిగింది. గత ఇరవై ఐదు సంవత్సరాల క్రితం విగ్రహ ప్రతిష్ఠ జరిగి ఈ ప్రాంతం అంతా కూడా శ్రీ షిరిడి శేషసాయి మందిరం సాయి భక్తులకి నిలయంగా అనేక రకాలైన సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ గత ఇరవై ఐదు సంవత్సరాలుగా నిరంతరం నిత్యము అన్నదాన కార్యక్రమాలు నిర్వహిస్తూ అన్నదాన ఉద్యమంలాగా ఈ పాతిక ముప్పై సంవత్సరాల నుంచి మేము ఇక్కడ చేయడం జరుగుతూ ఉంది. ఈ సందర్భంలోనే ఈ మందిరం నిర్మాణం చేసినప్పటి నుంచి కళ్యాణ మండపం కట్టాలని ఆలోచన చేశాము. విగ్రహ ప్రతిష్ఠ జరిగి పాతిక సంవత్సరాల తర్వాత ఈ యొక్క సందర్భంలో స్వామి సంకల్పంతో ఇక్కడ ఉచిత కళ్యాణ వేదిక అంటే పేదలకి, భక్తులకి ఎవరైనా కూడా ఈ రోజుల్లో కళ్యాణం
ఈ కొండబిట్రగుంటకి సమీపంలో ఉన్న ద్వారకా నగర్లో శ్రీ షిరిడి శేషసాయిబాబా గత ఇరవై ఐదు సంవత్సరాల నాడు శంకుస్థాపన చేసి అవిరామంగా ప్రతిరోజు షిరిడిలో ఏ విధంగా నా నాలుగు హారతులు జరుగుతున్నాయో అదేవిధంగా ఈ కుగ్రామంలో ఒక చిన్న పల్లెటూరులో ఈ దేవస్థానం, ఇంత పెద్ద దేవస్థానం కట్టడము, అదేవిధంగా షిరిడిలో జరిగేటట్టుగా ఇక్కడ హారతులు జరగటం అనేది అది గొప్ప విశేషం.
దగ్గర.
అయితే దీనికి శేషసాయిబాబాగా నామకరణం గత ఇరవై ఐదు సంవత్సరాల నాడు పెట్టడం జరిగింది. ఎందుకంటే శేషసాయి అంటే ఆ విగ్రహం ఎదురుగా ఒక పుట్ట రావటం, ఆ పుట్టలో నుంచి ఒక నాగుపాము స్వామివారి పాదాల దగ్గరికి రావటము, మళ్ళీ నేరుగా పుట్టలోకి వెళ్ళటం, ఇదన్నీ కూడా కొన్ని వందల మంది భక్తులు, మేమైతే కొన్ని వందల సార్లు చూసుంటాం అటువంటి అటువంటి ప్రోగ్రాం. ఆ బా రావటం వల్ల మేము దీన్ని అప్పుడు షిరిడి శేష సాయిబాబాగా నామకరణం చేసి గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి అవిరామంగా జరుగుతూ నిత్య ధూప దీప నైవేద్యాలతోటి, అదేవిధంగా ఇక్కడ జరిగే కార్యక్రమాలు ఏవైనా కానీ అది గురు పౌర్ణమి కావచ్చు, అదేవిధంగా ప్రక్కనే ఉన్న శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల సందర్భంగా కొన్ని వేల మంది కూడా సాయిబాబాకు గుడికి రావటము, ఇక్కడ అన్నదాన కార్యక్రమంలో కొన్ని వందల మందికి వేల మందికి జరగటము, ఇది ఒక చిన్న విషయం. స్థాపకులు పుట్టుబోయిన బ్రహ్మానందం గారు ఎక్కడ అవస్థలు పడుతున్నాడో ఏం చేస్తున్నాడో తెలియదు, కానీ మొదటి రోజు నుంచి ఏ విధంగా చేస్తున్నాడో ఇప్పటి వరకు కూడా అదే విధంగా ఈ గుడిని డెవలప్ చేసుకుంటూ ఇంకా ఒక మంచి సంకల్పంతో ఒక దృఢమైన సంకల్పం తీసుకున్నాడు. పేదవాళ్ళకి వివాహాలు జరిపించాలి మన మందిరంలో అని ఒక మంచి ఆలోచనతోటి ఇక్కడ కళ్యాణ మండపం కట్టాలని ఒక ఆలోచన రావటం, ఈరోజు ఇక్కడ భక్తులతోటి అందరి యొక్క స్వహస్తాలతోటి ఆ శంకుస్థాపన కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేయటము అది ఒక మన అందరి యొక్క అదృష్టం. కాబట్టి ఈ మండపం కాదు, ఏ కార్యక్రమం తలపెట్టినా కూడా మన మందిరంలో ఆ దిగ్విజయంగా జరుగుతూనే ఉంది. కాబట్టి ఈ మండపం కూడా మహావైభవంగా పూర్తవుతుంది. కాబట్టి భక్తులు కూడా బాగా సహకరిస్తారు. కాబట్టి ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్క భక్తులు కూడా గమనించి ఎవరికి తోచిన విరాళాలు వాళ్ళు కానీ ఇచ్చినట్లయితే ఈ మండపం కూడా పూర్తి చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు సహ సహాయ సహకారాలు అందించవలసిందిగా మరి మరి కోరుతున్నాను. ఓం తత్సత్.
ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి P V C acrylic, P V C Sunmica, P U coating, modular kitchen, wall T V units, cupboards, three D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, R S R Kalyana Mandapam, opposite Sai Teja complex, Kavali. సంప్రదించవలసిన number nine double five three four eight one seven three two.